నన్ను మళ్ళీ ఆయన రమ్మన్నారు త్రీ డేస్ తర్వాత, అప్పాజీ గారు. అందరికీ అలా చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే అలా చెప్తున్నారు మళ్ళీ రమ్మని చెప్పేసి. సో అసలు నన్ను ఎందుకు రమ్మన్నారు ఏంటి, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మన మొహం చూసి మన పేరు కానీ మన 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 ఉన్న ప్రాబ్లమ్స్ కానీ మన ముందే చెప్పేస్తున్నారు విత్ ఇన్ షార్ట్ టైంలో. Hey hello all, welcome back to the channel. This is pradakshin with Srinivas. Thank you thank you so much for your response. Last వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. ఇంకా ఆ వీడియో ఎవరైతే చూడకుండా ఉన్నారో వాళ్ళు లింక్ నా ఐకార్డ్లో ఇస్తాను, లేకుంటే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న అప్పాజీ గురించి ఒక వీడియో చేస్తాను. నేను ఎక్కడికి ఎలా వెళ్ళాను, ఆయన్ని ఎలా కలిసాను, ఆయన నాకేం చెప్పారు, అదంతా కూడా ఆ వీడియోలో నేను పోస్ట్ చేశాను. ఈ mallikarjuna mutya అనే పర్సన్ ఎవరు, కర్ణాటక ప్రజలు ఆయన దేవునిలాగా ఎందుకు చూస్తున్నారు, ఒక ప్రజలే కాదు విఐపీలు ఎమ్మెల్యేలు వెళ్ళి ఆయన ఆశీర్వాదం ఎందుకు తీసుకుంటున్నారు, దాని గురించి అంతా కూడా డిస్కస్ చేస్తాం. సో ఎందుకంటే నన్ను మళ్ళీ ఆయన రమ్మన్నారు త్రీ డేస్ తర్వాత అప్పాజీ గారు. అందరికీ అలా చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే అలా చెప్తున్నారు మళ్ళీ రమ్మని చెప్పేసి. సో అసలు నన్ను ఎందుకు రమ్మన్నారు ఏంటి, ఆయన నాకు చెప్పింది ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఆ విలేజ్ వచ్చేసి షాపూరు, యా యాదగిరి డిస్టిక్లో ఉంటుంది. యాదగిరి నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో కర్ణాటక స్టేట్లో మన తెలంగాణ బార్డర్ నుంచి ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే around two hundred two fifty kilometres దూరంలో ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది. కొందరు ఫేక్ అంటున్నారు, కొందరు నిజం అంటున్నారు. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు నిజం అంటున్నారు, ఏది చూడకుండా మాట్లాడే వాళ్ళు ఫేక్ అంటున్నారు. యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే అక్కడ తను తన దగ్గరికి వెళ్ళినప్పుడు, అప్పాజీ గారు అయితే ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మన మొహం చూసి మన పేరు కానీ మన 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 ఉన్న ప్రాబ్లమ్స్ కానీ మన ముందే చెప్పేస్తున్నారు విత్ ఇన్ షార్ట్ టైంలో. సో అది అక్కడికి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేను వెళ్ళక ముందు కొందరిని అడిగాను, వెళ్ళిన తర్వాత కూడా చాలామందిని అడిగాను. మీరు నా వీడియోలో చూడొచ్చు. ఇవన్నీ యాక్చువల్గా నేను నమ్మను, బట్ ఇప్పటికీ నమ్మట్లేదు. నేను ఆయనను మళ్ళీ కలిసిన తర్వాత ఆయన నాకు మళ్ళీ సేమ్ చెప్తారా, లేకుంటే నువ్వు ఆల్రెడీ వచ్చావు కదా, నేను ఆల్రెడీ నీకు చెప్పాను కదా అంటారా, ఉన్నదే చెప్తారా అనేది చూద్దాం ఒకసారి. అంటే నేను అది చెప్పిన తర్వాత మళ్ళీ మీకు వీడియో పెట్టి అప్పుడు చెప్తాను మళ్ళీ. సో ఆ వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు నోటిఫికేషన్ ద్వారా ఆ వీడియో అయితే వస్తుంది, చూడొచ్చు. ఆ వీడియోలో నేను ఈసారి క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా దానిలో ఆయన ఏం చెప్తారు అనేది మళ్ళీ చూపిస్తాను. అసలు ఆయన నాకేం చెప్పారంటే, నేను వెళ్ళగానే ఫస్ట్ అంతమందిలో నాకు అసలు ఛాన్స్ వస్తుంది అనుకోలేదు, బట్ వచ్చింది. ఆ ఉన్న టైంలో ఏం చెప్పారంటే, సో అది కొంచెం పర్సనల్, ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. సో అందరూ చెప్పేలాగానే ఫస్ట్ నీ పేరే నా పేరు పెట్టి పిలిచారు. దాని తర్వాత ఈ నెంబర్ ఎవరిదని చెప్పేసి నా వైఫ్ నెంబర్ చెప్పారు. సో నా వైఫ్కి కొంచెం ప్రాబ్లం ఉందని అన్నారు. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఆమెను కూడా తీసుకొని రమ్మని చెప్పేసి అన్నారు. దాని తర్వాత ఒక ఒక స్లిప్ రాసిస్తారు. ఆ రాసిస్తే అది వాళ్ళ అన్న దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళ అన్న మనకి పరిష్కారం అనేది చూపిస్తారు. ఆ ప్రాబ్లం అనేది పైన చెప్తాడు, ఈ ప్రాబ్లం ఉంది నీకు అని చెప్పేసి పైన చెప్తారు. కింద దానికి తగ్గట్టుగా ఆయన ఏం చేయాలనేది వాళ్ళ అన్న చెప్తా ఉంటాడు. సో నేను అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఆయన చెప్పింది నాకు జరుగుతుంది ఆల్రెడీ, ఆయన జరిగేదే చెప్పాడు, ఈవెన్ నాకు కూడా అలాగే చెప్పాడు. నా గురించి నెగిటివ్గా ఒక్క పర్సన్ కూడా చెప్పలేదు. ఇదే జరుగుతుంది ఇదే జరుగుతుంది అని అంటున్నారు. మరి అది ఏ ట్రిక్ నాకైతే అర్థం కాలేదు. కొంతమంది అయితే ట్రిక్ అంటున్నారు, కొంతమంది ఏదో విద్య అంటున్నారు. మరి ఆ విద్య అనేది ఆయన ఇంటర్ డిస్కంటిన్యూడ్ అని, మరి ఆయనకి ఇది ఎలా వచ్చిందంటారు? అంటే వాళ్ళ నాన్నగారు కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఇదే చెప్తుండేవారంట. ఆయన తర్వాత ఆయన వారసత్వంగా మరి ఈయన తీసుకున్నారు. అంటే అక్కడ ఊర్లో వాళ్ళు చెప్తున్నారు ఇంటర్ డిస్కంటిన్యూ పర్సన్కి కంటిన్యూస్గా వాళ్ళ పేర్లు, అసలు నార్మల్గా ఒక టెన్ మెంబర్స్ ర్యాండమ్ పర్సన్ నిల్చొని వీళ్ళ పేర్లు మనకు ముందు చెప్పి మళ్ళీ చెప్పమంటేనే మనం గుర్తుపట్టలేము, అంత అంటే నార్మల్గా గుర్తుపట్టలేము. అలాంటిది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు. వచ్చిన వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకొని వాళ్ళ నెంబర్లు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, ఎగ్జాక్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎలా చెప్తున్నారు అంటారు? అంటే దీనికి ఏ ట్రిక్ యూజ్ చేస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారు మీరు? నాకు కామెంట్ చేయండి. అంటే చాలామంది అంటున్నారు ఫేక్ అదంతా అదంతా చాలా నడుస్తూ ఉంటుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ అది కూడా ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఒకటే నిజం అని చెప్పేసి ఎవరు కూడా ఒప్పుకోరు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆయన చెప్పినట్టుగా త్రీ డేస్ ఒక పని చేయమన్నాడు నన్ను. ఆ పని నేను ఆల్రెడీ త్రీ డేస్ ఇంకా అవ్వలేదు, నేను ఆ చేసి పెట్టాను. అది అయిపోయాక నేను మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తాను. ఆ పని అయిపోయినాక త్రీ డేస్ తర్వాత రమ్మన్నారు కదా, అది కొంచెం నాకు సిల్లీగా అనిపించింది. బట్ అది ఎంతవరకు వర్త్ అనేది చూద్దాం మనం కూడా. అది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నీకు, నాకు ఏ రెమెడీ చెప్పారు, ఏం చేయమన్నారు అనేది. సో నేను నెక్స్ట్ నెక్స్ట్ పెట్టే వీడియో మీకు రావాలంటే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే వీడియో మీకు దాకా వస్తుంది. మన ఇండియన్ సైకాలజీలో ఎక్కువగా నమ్మేది ఏంటంటే అంటే ఒక ఈ బాబాలు, ఈ కైండ్ ఆఫ్ పీపుల్ అందరు కూడా ఎలా అంటే ఒక మూడింటిని బేస్ చేసుకొని చెప్తా ఉంటారు. ఒకటి వాస్తు అంటారు కదా, వాస్తు పరంగా మీరు ఉండే ప్రదేశాన్ని బట్టి మీరు అక్కడ ఉంటే మీకు బాగుండట్లేదు, మీ ఇల్లుని ఇలా చేసుకోవాలి, లేదా మీరు అక్కడి నుంచి చేంజ్ అవ్వాలి, ఆ ప్లేస్ మీకు కరెక్ట్ కాదు అని చెప్పేసి కొంతమంది చెప్తారు. సెకండ్ వచ్చేసి మెంటల్ హెల్త్. సో కొందరు ఏం చెప్తారంటే మీరు ప్రజెంట్ ఇప్పుడు బాగాలేదు, మీ మైండ్ బాగాలేదు, మీరు మనశ్శాంతిగా లేరు, మీకు ఇలా చేశారు అలా చేశారు, సో అది చేశారు ఇది చేశారు అని చెప్పేసి ఏదో చెప్తారు. ఇది సెకండ్ మెంటల్ హెల్త్. థర్డ్ది వచ్చేసి హెల్త్. సో మీరు ఆరోగ్యంగా ఉండట్లేదు కొన్ని రోజుల నుంచి, ఇన్ ఫ్యూచర్లో కూడా మీకు ఇది జరగబోతుంది, మీ ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యం గురించి. ఈ త్రీ కాన్సెప్ట్లో చెప్తా ఉంటారు. ఎవరు ఏ బాబా అయినా ఏదైనా కూడా మన భవిష్యత్ కానీ ప్రీవియస్గా కానీ ఏదైనా చెప్పాలంటే, ఫ్యూచర్ కానీ ప్రీవియస్గా కానీ ఏదైనా పాస్ట్ కానీ చెప్పాలంటే ఇవి వీటిని బేస్ చేసుకొని చెప్తారు. ఈ మూడు కాన్సెప్ట్లో మనకి ఏదో ఒకటి తగిలినా కూడా ఆయనను మనం నమ్మడం స్టార్ట్ చేస్తాం. ఎలా అంటే అరే కరెక్టే కదా, అవును కదా, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాడు కదా అనే ఫీలింగ్ మనకు వస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఉన్న వాళ్ళు చాలామంది నమ్మట్లే కానీ అది కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే అలాగే జరిగింది. వీళ్ళంతా ఏంటంటే మన దగ్గర అలా చెప్పి మన దగ్గర అలాంటి మనం నమ్మించి మన దగ్గర డబ్బులు క్యాష్ చేయాలి, మన దగ్గర సమ్ ఏదో అమౌంట్ ఏదో ఆశించి వాళ్ళు ఇలా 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 చేస్తూ ఉంటారు. అది మనం మనం కూడా నమ్ముతూ ఉంటాం, నమ్ముతూ ఇలా జరుగుతూ ఇప్పటిదాకా వచ్చింది. చాలామంది ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నారు లేకండి, ప్రీవియస్గా పాస్ట్లో అయితే చాలా వరకు జరిగాయి ఇలా. ఇప్పుడు మరి ఈ పర్సన్కి వచ్చేసరికి ఆయన ఫ్రీగా చెప్తున్నాడు, ఫ్రీగా ఫుడ్ పెడుతున్నాడు, ఫ్రీగా షెల్టర్ ఇస్తున్నాడు. మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు అంటారు? అక్కడ ఉండే వాళ్ళ కోసం అంటే ఒక్క పర్టికులర్ విషయంలో తప్ప మిగతా వాటిలో అంటే బాగానే ఉంటుంది. ఆయన దగ్గర రావడానికి ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా అఫీషియల్స్ ఉన్నాయి. ఆయనకి ఒక బాడీ గార్డ్ ఉన్నాడంటే, అంటే ఒక ఒక కానిస్టేబుల్ ఆయనకి ఇట్లా బాడీ గార్డ్ లాగా ఉన్నారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన నమ్మాలని చెప్పట్లేదు, అలాగని ఆయన కూడా ఆయన నా దగ్గర రండి నేను ఏదో చెప్తున్నాను నన్ను నమ్మండి అని కూడా ఆయన కూడా ఎప్పుడు చెప్పలేదు. ఇదే ఆయన అసలు నన్ను ప్రమోట్ చేయకండి అనవసరంగా, నాకు ఎక్కువ బర్డెన్ పడుతుంది, నన్ను ప్రమోట్ చేయకండి అని చెప్పేసి అక్కడికి వచ్చిన వాళ్ళకి చెప్తున్నాడు. వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే నేను మళ్ళీ వెళ్తున్నాను. త్రీ డేస్ నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను, ఏదైతే ఆయన జనాలు చెప్పాడో త్రీ త్రీ డేస్ అయిపోయాక వెళ్తాను, వెళ్ళి మళ్ళీ వీడియో పెడతాను. చాలామంది ఎమ్మెల్యేలు ఈవెన్ మన తెలంగాణలో కూడా చాలామంది ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి పిలుచుకొని ఆయనకి రాజ మర్యాదలు చేస్తున్నారు. ఏమో మరి ఏం జరుగుతుందో, ఆయనకి ఏం ట్రిక్ ఉందో చూద్దాం. సో చాలా మందికి అయితే అక్కడ ఉన్న వాళ్ళకి ఏదో రెమెడీ చెప్పి పంపిస్తున్నారు, ఇలా చెయ్యి ఇలా చెయ్యి చేస్తే అయిపోతుందని చెప్తున్నాడు. ఆయన ఎగ్జాక్ట్గా ఇంకో విషయం కూడా చెప్పాడు, ఏంటంటే మీ ఇంటి పక్కన ఒక దేవత ఉన్న దేవత ఉన్నారు అని చెప్పేస్తున్నారు. అది అది కూడా ఫ్యాక్ట్. అది ఆయనకి ఎలా తెలుస్తుంది మా ఇంటి పక్కన ఇలా ఒక దేవత ఉన్నారని చెప్పేసి? సో ఇలా చాలా మందికి ఇప్పుడు నా చుట్టూ ఏమున్నాయి అవి చెప్పేస్తున్నాడు. అలాగే వేరే వాళ్ళకి ఇంకా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ చుట్టూ ఏమున్నాయి, వాళ్ళ అంటే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారు అవన్నీ కూడా చెప్తున్నాడు. సో ఆల్రెడీ కొంతమందికి మంచి అంటే మంచి అనేది చెడు అనేది మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది, అది ఎంత జరుగుతూ ఉంటుంది. చూద్దాం ఈసారి ఏం చెప్తారో. అంటే నువ్వు ఆల్రెడీ ముందు వచ్చావు కదా, మళ్ళీ అదే రిపీట్ చేస్తాడా, లేకుంటే ఈసారి వేరుగా చెప్తాడా, లేకుంటే కొత్తది ఏమైనా చెప్తాడా చూద్దాం, వెళ్ళి మళ్ళీ కలుద్దాం ఈసారి ఎలా ఉంటుందో. సో ఈ మధ్య కాలంలో ఈ టూ త్రీ డేస్లో చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయాడు మళ్ళీ. ఇప్పుడు ఎలా ఉంటుందో రష్ తెలీదు. సో నేను వెళ్ళేసరికి మళ్ళీ వీకెండ్ వస్తుంది, అది చూడాలి మరి ఎలా ఉంటుందో, మళ్ళీ ఎన్ని డేస్ పడుతుందో, అతను ఉంటాడా ఉండడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు మనకి. సో ఉంటే కలుద్దాం, లేదంటే ఇంకా ఏం చేయలేము. హోప్ ఉండాలని కోరుకుంటున్నాం, ఉంటే కల మనం కలవాలని కోరుకుంటున్నాం. ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియో మీకు రావాలంటే. సో మనం ఈ ఛానల్ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్లో నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఎవరిని అడగలేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను యాక్చువల్లీ ఇవన్నీ నమ్మను, నేను ఆ శివుడిని నమ్ముతాను. నా భారతదేశంలో ఉన్న నూట ఎనిమిది శివాలయాలు అందరికీ చూపెట్టాలనుకున్నాను, బట్ ఒక్క వీడియో కూడా టూ హండ్రెడ్ వ్యూస్ దాటింది లేదు. ఈ వీడియో పెట్టగానే చూడండి, విత్ ఇన్ వన్ డేలో ఫిఫ్టీన్ కే క్రాస్ అయింది. సో అది మనం నమ్మేది బేసిక్గా. నేను కూడా అందుకే వీడియో ఈ వీడియో చేయాలని చెప్పేసి నా వీడియోస్ కూడా మనం పెట్టే టెంపుల్ వ్లాగ్స్ కూడా అన్నీ కూడా అందరికీ చేరాలి, అందరికీ రీచ్ అవ్వాలి. మన భారతదేశంలో ఎలాంటి ఎలాంటి టెంపుల్స్ ఉన్నాయి, ఆ శివ టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ప్రాముఖ్యత, వాటి ఇంపార్టెన్స్ ఏంటి అనేది చెప్పాలని నా ముఖ్య ఉద్దేశం. సో అది ఎవరికి రీచ్ అవ్వట్లేదు, అందుకే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు శివయ్యని ఇష్టపడితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. నూట ఎనిమిది శివాలంటే అది not a joke. All over ఇండియాలో ఇప్పటివరకు మనం చాలా టెంపుల్స్ అయితే కవర్ చేస్తాం, ఇంకా కవర్ చేయబోతున్నాం. సో సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. వీడియో కోసమైనా కాకుండా శివయ్య కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకే పోస్ట్ చేసిన twenty eight videos, twenty eight Shiva temples ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసే ప్రయత్నం చేయండి. అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేయండి, వాటి ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ నేనైనా తప్పుగా చెప్తే నా కామెంట్లో చెప్పండి, నువ్వు ఇలా చెప్పావని చెప్పేసి వాటి గురించి. సో ఉంటాను మరి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ mallikarjuna mutya దగ్గరికి వెళ్తున్నాను. వీడియో కూడా మీకు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. Thank you.